అందరికీ జై భీమ్. మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు, బహుజన్ రాజ్య స్థాపకులు మాన్యవర్ కాన్షీరామ్ గారు స్థాపించిన బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధాంతం ఒక ఓటు వేయండి, ఒక నోటు ఇవ్వండి అనే సిద్ధాంతంతో ఈ పార్టీ ఇప్పటి వరకు గత నలభై రెండు సంవత్సరాలుగా పార్టీ నడుస్తూ ఉంది. మనందరికీ తెలిసింది. ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షులు సోదరి కుమారి మాయావతి గారి పుట్టినరోజుని పురస్కరించుకొని జన కళ్యాణ్ దివస్ కార్యక్రమంగా ఈ పార్టీ మనం ప్రతి ఒక్క సంవత్సరం జరపటం మనందరికీ తెలిసిందే. దానిలో భాగంగానే పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గంలోని బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడైన నేను అందరినీ కలుపుకొని నర్సరావుపేట మండలం, రొంపిచెర్ల మండలం, నర్సరావుపేట టౌన్లో ఉన్న ముప్పై ఆరు వార్డుల్లో పర్యటించడం కోసం నిర్ణయించుకున్నాము. అది రేపు పదమూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున నర్సరావుపేట టౌన్లోని తాళ్ళూరు నగర్, షాలేం నగర్, క్రిస్టియన్ పాలెం క్రిస్టియన్ పాలెంలో పర్యటనలు ఉంటాయి. దయచేసి గమనించండి అందరూ. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ వారసులు, కాన్షీరామ్ వారసులు, కాన్షీరామ్ అభిమానులు, బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి బహుజన్ సమాజ్ అభివృద్ధి కోసం, బహుజన్ సమాజ్ పార్టీని బతికించుకోవడం కోసం అందరూ విలా విరాళాలు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.